జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మన పెడన నియోజకవర్గంలో గూడూరు మండలంలో పర్ణశాల గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి ఈ రోడ్డు మీద వెళ్తా ఉంటే ఒక స్ఫూర్తినిచ్చే ఒక చక్కటి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు పెద్దలు భాస్కరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గారు మోషేరాజు గారు కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మోకా సత్యబాబు గారు, అలాగే మరి రామయ్య గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి అటువంటి పెద్దలు ఇక్కడ రావడం చాలా సంతోషం, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పెద్దలు కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే రామారావు గారు, బాలకృష్ణ గారు, అదేవిధంగా మరి మీ శాసనసభ్యులు ఇప్పుడు భాస్కరరావు చెప్పారు చాలా విషయాలని, అవన్నీ చేయగల నాయకుడు కాబట్టి మీరు ఎన్నుకున్నారు. మరి కాగిత కృష్ణప్రసాద్ గారు కూడా ప్రత్యేకంగా అభినందనలు. అలాగే ధర్మారాయుడు గారికి, మరి మా కోటేశ్వరరావు గారు మమ్మల్ని ఎప్పుడు వెంటాడుతూ ఉంటారు ఆయన, కోటేశ్వరరావు గారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి మమ్మల్ని దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు గ్రామస్తులందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. ఎందుకంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అంటే ఒక మహనీయుడు. ఇవాళ మేము వచ్చి ఈ వేదిక మీద నుంచి మాట్లాడగలుగుతున్నామంటే దానికి కారణం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి గర్వంగా మనం చెప్తా ఉంటాం. రాజ్యాంగం కల్పించిన హక్కుల వల్ల అణగారిన వర్గాల్లో జన్మించినటువంటి మన కుటుంబాలు కూడా ఇవాళ ఎంతో కొంత ముందుకి ప్రగతి పదంలోకి వెళ్ళగలుగుతా ఉన్నాయంటే డాక్టర్కి ఒకే ఒక్క వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎందుకంటే అంబేద్కర్ గారి గురించి చరిత్ర చాలా మంది పెద్దలు చెప్పారు, కానీ ఆయన పడినటువంటి కష్టం, చిన్నతనంలో ఆయన పడినటువంటి స్కూల్కి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఆ రోజు అన్టచబిలిటీ ఉండేది. అదేవిధంగా బాల్య వివాహాలు, ఇలా అనేక కార్యక్రమాలతో ఒక ఛాందస్సమైనటువంటి కార్యక్రమాలు ఉన్నటువంటి సందర్భంలో ఆయన పడినటువంటి కష్టం ఇంకా భవిష్యత్ తరాలు ఎవరో పడకూడదని చెప్పి తనకు వచ్చినటువంటి అవకాశాన్ని, రాజ్యాంగాన్ని, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాల్ని పరిశీలన చేసి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఘనత కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు అంబేద్కర్ గారు మన తరము, గత తరము, భవిష్యత్ తరాలో కాదు, సూర్యచంద్రుడు ఉన్నంత కాలం, భారత రాజ్యాంగం ఉన్నంత కాలం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు సజీవంగానే ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు తొలగాలంటే ఆనాడు డాక్టర్ జ్యోతిరావు పూలే గారు చెప్పినటువంటి విషయం, ఒక సమాజం పైన వేరొక సమాజం, వేరొక వర్గాలు పెత్తనం చలాయించినంత కాలం ప్రగతి పదంలో నడవడి ఉండదని చెప్పి ఆయన చెప్పిన దాన్ని అంబేద్కర్ గారు కూడా తీసుకుని ఆ రకంగా ఇవాళ ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని నడిపించారు. ఒక భారతదేశానికి ఒక చక్కటి వ్యవస్థను ఇచ్చారు. కొన్ని సమయాల్లో కొంతమంది ఆ వ్యవస్థల్ని వాళ్ళ స్వహస్తాల్లో తీసుకోవాలనే ప్రయత్నం చేసినప్పుడు చివరికి అంతిమంగా గెలిచింది రాజ్యాంగమైన విషయాన్ని మనం చరిత్రలో గుర్తుపెట్టుకోవాలి. ఎమర్జెన్సీ సమయాల్లో కానీ, గతంలో కొన్ని ప్రభుత్వాలు కానీ, ఆ రోజు ఉన్నటువంటి కొన్ని సందర్భాల్లో అణచివేయాలని ప్రయత్నాలు చేసినప్పుడు అది రాజ్యాంగం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోదు. అదే ఈరోజు మమ్మల్ని అందరినీ కాపాడింది.